వంటింట్లు ఎక్కడున్నాయి? బెంగళూరులో one point two lakh sorry one point two crores order. ఆ మొన్న ఏదో ఐపీఎల్ మ్యాచ్ జరిగింది, ఫైనల్స్ ఏదో, one point two crores Zomato Swiggy orders. మా బెంగళూరు జనాభా వన్ పాయింట్ త్రీ క్రోర్స్. కిచెన్లు ఎక్కడున్నాయా? డైలీ మా బెంగళూరులో maximum number of Zomato Swiggy order అన్న డైలీ బేసిస్ ప్రపంచంలో ఏ నగరంలోనూ జరగట్లేదు. Eighty eight lakhs per day. వాడు ఏం వేస్తున్నాడో, ఏం తెస్తున్నాడో, ఎప్పుడు తెస్తున్నాడో, ఏం ఎవ్వడికి తెలియదు. బర్గర్లు, పిజ్జాలు తింటున్నారు, అదే ట్రెండ్. తిని ఏమవుతున్నారు? ఇవన్నీ జరుగుతున్నాయి. ఏ ఒక్కరూ ఈ రెండింటినీ కలపట్లేదు. మీరు తింటున్న ఆహారమే మీకు విషయమయమైంది. మీకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి జీవరాశికి రోగాల్ని తెచ్చిపెడుతుంది. న్యూజిలాండ్లో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో నదీ తీరాల్లో, సముద్ర తీరాల్లో జీవచరాలు, సముద్ర చరాలు బయటికి వచ్చి చనిపోతున్నాయి. ఒకటి రెండు కాదు, వేల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలో చనిపోతున్నాయి, నిర్నామమైపోతున్నాయి. ఇవంతా మన ఆహారం వల్లే. మీరు ఆహారాన్ని మార్చుతారా, మీ ఆరోగ్యం మీ దేహానికి అదంతకదే పరిగెత్తుకొని వస్తుంది. మేము ఈ ప్రయోగాలు చేశాము. డయాబెటీస్ హెచ్బిఏవన్సి పన్నెండు, పదకొండు, ఇరవై దగ్గర దగ్గర కాలు కట్ చేయాలి రేపు. అలాంటి వాళ్ళని ఒక నలభై మందిని చిన్న పల్లెలో ఒక ఎనిమిది ఎకరాల భూమిలో కంచె కట్టి లోపల పడేసాం. ఎందుకంటే బయట ఉంటే మా అత్త వచ్చింది, మా మామ వచ్చాడు, మా బామర్ది వచ్చాడు, గులాబ్ జాములు తిన్నాము, కాఫీలు తాగుతాము. ముప్పై రోజుల్లో అందరికీ డయాబెటీస్ మాయం. అంతే, మీరు చేయాల్సింది ఇంతే. ఎందుకంటే millets ఈ ఐదు ధాన్యాల్లో అద్భుతమైన పీచు పదార్థాన్ని దేవుడు పిష్ట పదార్థంతో కలిపి పెట్టాడు. మీ రక్తాన్ని సదాకాలం పలుచగా ఉండేదానికి వీలైన వ్యవస్థ నిర్మాణం చేశాడు. మరి గ్లూకోజ్ కావాలి కదా, ఎంత కావాలి? ఐదు గ్రాములా అంతే ఇస్తుంది. మీరు ఉదయం ఆరు అరకెల ఇడ్లీలు తింటే సాయంకాలం వరకు ఆకలి కాదు. దీన్ని తజ్ఞులంతా నీకు డైజెషన్ కావట్లేదురా అంట. ఇంక అంతకంటే మూర్ఖం ఏమి? ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలంటే అంత, నీకు ఏ అలసట సొలసట లేకుండా సదాకాలం నీకు శక్తి సామర్థ్యాలు ఉండేట్లు సహాయం కోసం millets ఆ అద్భుతమైన పీచు పదార్థం, పిష్ట పదార్థాన్ని నిదానంగా, నియమితంగా, నిర్దిష్ట ప్రమాణంలో, నియంత్రణతో రక్తంలోకి కలిపే వ్యవస్థని దేవుడు ఈ అద్భుతమైన ధాన్యాల్లో సృష్టించాడు అని ఈ తజ్ఞులు చెప్పకపోవటం వల్ల millets ఎందుకో మాయమైపోయాయి అని ఈ తజ్ఞులు ఇప్పుడు ఈ మధ్య మొదలుపెట్టారు. ఈ బాధను తట్టుకోలేక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ ధాన్యాల్ని మళ్ళా ఎలాగైనా మానవజాతికి, మానవజాతి ప్రజ్ఞకు పరిచయం చేయాలి అనే ఒక తవకతో నేను అన్నీ వదిలి వెనక్కి వచ్చాను. గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో మేము మా ఫ్యామిలీ అంతా ఉంది. ప్రస్తుతం నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. He is the only leader in the world who has got the comprehension that this is the only thing that can save. ఈ మోనోకల్చర్ అగ్రికల్చర్ కబంధ హస్తాల నుంచి బయటపడాలి అంటే millets మాత్రమే దారి. millets అద్భుతమైన గడ్డి పూచలు పై నాలుగైదు ఇంచుల్ని భూమిని పట్టుకుని నిజమైన సంరక్షణ అంటే ఇదే, ఇంకేది చేయలేదు. మీరు ఎన్ని చెట్లు నాటినా భూమిని సంరక్షించలేరు. తొంభై శాతం భూభాగం ఎప్పుడైతే ఈ millet గడ్డి పూచలతో ఆవరించుకనబడి ఉంటుందో, జరుగుతున్న ఎండకి, పడుతున్న వానకి, అద్భుతమైన గాలికి కొట్టిపోకుండా కుండా పైన ఐదు ఇంచీల్ని గట్టిగా ఒడిసి పట్టుకునే శక్తి సామర్థ్యం ఈ గడ్డి పూచల వేర్లకు మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. అంటే మీరు అడవులు నిర్మించినా అడవుల భూభాగం కాపాడపడాల్సింది ఈ గడ్డి పూచల వల్లే. మీ రోగాలు బాగా కావాలంటే ఈ millets తినాలి. సో ప్రతి రోగాన్ని, ప్రతి సమస్యని పరిష్కారం చేయాలంటే దేవుడిచ్చిన ఈ తొంభై శాతం భూభాగంలో ఏ హంగామా అవసరం లేదు. అండుకూరలైతే అరవై రోజులకే కంకి, డెబ్భై రోజులకే దిగుబడి. ఇంత అద్భుతం, చాలా సరళంగా ఉంది. మీరు మీ వంటింటికి వెళితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. లేదు నేను జొమాటోలో, స్విగ్గీలు, డ్రోన్లలో తెప్పించుకుంటానంటే ఈ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ. అంటే ఇంత భయంకరమైన సమస్యలకు పరిష్కారం ఎక్కడుంది? ఎక్కడుంది? మీ వంటింట్లో ఉంది. మీ వంటింట్లోకి వెళ్ళి మీరు వండుకొని తినటం ఏ కష్టం ఉంది? కానీ ఏం చేశారు ఈ సమాజంలో? ఓ మీ భార్య ఇంకా వంట చేస్తుందా అంటే వంట చేసేదేదో చెడ్డ పైన అయినట్టు. This is the corporate మాయాజాలం.
భార్య వంట చేయడం కాదు, భర్త కూడా వంటింట్లోకి వెళ్ళాలి. పిల్లలకి సరి అయిన ఆహారం సరి అయిన సమయానికి వంట పెట్టి చేసి పెడితే మీ ఇల్లు బాగుపడుతుంది, ఇంటిల్లి పాది బాగుపడుతుంది, పల్లెలు బాగుపడతాయి, మొత్తం దేశం అంతా బాగుపడుతుంది. సో ప్రపంచంలో మన వంటిల్లే మనల్ని రక్షించేదానికి శ్రీరామ రక్ష, ఇంకేదీ లేదు. సో కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ వంట చేసే వాళ్ళను, ఆ పండించే రైతుల్ని చిన్న చూపు చూస్తున్నాం. సో ఈ కల్చర్ మారాలి. రోగరహిత విషముక్త ఆహారం ఉత్పాదన చేసుకొని మన వంటిళ్ళల్లో మన చేతులతో మనం వంట చేసుకొని తింటే ఆర్థిక వ్యవస్థ ఇన్ని కోట్లు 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 కోట్ల రూపాయలన్నీ మారిపోతాయి, మన ఇంట్లోనే ఉంటుంది. So corporatization of food and urbanization of human race, these are the two techniques these companies are using to keep everyone on the tight rope. So అందరూ మేలుకోండి, వంటింటికి వెళ్ళండి. That is where the liberation begins.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.